సారీ నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ నువ్వేంటి అది ఎలా ఉన్నావు సిగ్గా శాంతి ఇంకెవరు పడుకో శాంతి అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాడికి కొంచెం బుద్ధి ఉండకర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుస్తక తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్యమే అని బుక్క నొక్కుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షిడ్నీ షెల్టర్ జఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమను నీకేంటి అది అనుకోండి కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వనని ప్రామిస్ చేయండి ప్రామిస్ చేయడంలో ఇది కొత్త టైప్ డెకరేషన్ ఇంకోసారి